నేను మీ శ్రీనివాస్, సన్ రైజ్ ఇన్ఫ్రా ప్రాపర్టీస్ నుంచి. సో ఈ రోజు యాదగిరిగుట్ట దగ్గర అయితే మన వెంచర్ ఉందో, సో యాదగిరిగుట్ట నుంచి మనకు ఎగ్జాక్ట్ గా 10 కిలోమీటర్స్ లో ఈ వెంచర్ అయితే చేయడం జరిగింది. సో మనకు అండ్ ఆలేరు నుంచి 5 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఈ చుట్టుపక్కలనే మనకు, అంటే ఈ వెంచర్ కి ఆనుకునే మనకు ఇళ్ల మధ్యలోనే మన ఫామ్ ల్యాండ్ అయితే చేయడం జరిగింది. 7 ఎకర్స్ లో ఫామ్ ల్యాండ్ అయితే ఉంది. సో ఇక్కడ 2 గుంటాస్ నుంచి అవైలబుల్ ఉందండి. సో ఈ వెంచర్ కి స్పెషాలిటీ ఏంటంటే, రేపు సండే రోజు 24th August రోజు మనకు కస్టమర్ మేళా చేయడం జరుగుతుంది. సో కస్టమర్ మేళా రోజు ఎవరైతే పర్చేస్ చేసుకుంటున్నారో వాళ్ళకు 2 గ్రామ్స్ గోల్డ్ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ప్లాన్ చేసుకోండి. ఈ కస్టమర్ మేళా రోజు వచ్చిన వాళ్ళకు పర్ స్క్వేర్ యార్డ్ 6,000 పడుతుంది అండ్ 2 గ్రామ్స్ గోల్డ్ వస్తుంది. అండ్ ఆఫ్టర్ 1 సెప్టెంబర్ నుంచి మనకు ₹7,000 పర్ స్క్వేర్ యార్డ్స్ అనేది ఇంక్రీజ్మెంట్ అవుతుంది. సో మీకు అక్కడ ₹1,000 ఇంక్రీజ్ అవుతుంది. మీరు కనుక ఈ సండే రోజు 24th రాగలిగితే కస్టమర్ మేళా రోజు మీరు ఈ గోల్డ్ కాయిన్ అనేది పొందొచ్చు అండ్ వెంచర్ కూడా మీరు చూసుకోవచ్చు.